నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ముందుగా అందరికీ కార్తీక మాస సోమవార శుభాకాంక్షలు అండి. ఈ వీడియో నర్సాపురం పడవల రేవు దగ్గరున్న అమరేశ్వర స్వామివారి దేవాలయంలోదండి. నేను ప్రతిరోజు శివాలయానికి వెళ్తాను కాబట్టి ఈ రోజు కూడా అదే విధంగా వెళ్ళాను. కార్తీక సోమవారం కదండి. గుడంతా దీపాలతో అలంకరించారండి. ఒకసారి వీడియో మొత్తం చివరి వరకు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. గుడికొచ్చిన భక్తులందరూ కూడా దీపాలు వెలిగించారండి. అదేవిధంగా నేను కూడా దీపాలు వెలిగిస్తూ ఒక అరగంట టైం స్పెండ్ చేశాను. నాకు చాలా బాగా అనిపించింది, మనసుకి ప్రశాంతంగా అనిపించింది. అలాగే ఒక 1 అవర్ అలా గుడిలో ఉండిపోయానండి. ఉండి ఆ దీపాలు ఇంకా చూసుకుంటూ దీపాలు వెలిగిస్తూ అలా టైం స్పెండ్ చేశాను. మీ అందరికీ ఆ మహాశివుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మన వీడియోని చివరి వరకు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.